తర్వాత దీంట్లో థర్డ్ పాయింట్ అనమాట, దేవుని రక్షణ శాశ్వత భద్రత. అంటే దేవుడిచ్చే రక్షణ అది శాశ్వతంగా ఉంటుంది. అంటే శాశ్వత భద్రత అంటే అది ఎప్పటికీ కూడా పోదనమాట. దేవుడిచ్చే రక్షణ ఎప్పటికీ కూడా పోదు. దాంట్లో ఏంటంటే నమ్మదగిన దేవుడు. దేవుడు ఎవరంట?
నమ్మదగిన.
నమ్మదగిన దేవుడు. చూద్దాం తిమోతి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం.
మనము నమ్మదగిన
మనము నమ్మదగని వారమైనను
వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండెను.
ఆయన నమ్మదగిన వాడుగా ఉండును.
ఆయన తన స్వభావమునకు
ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు.
విరోధముగా ఏదియు చేయలేడు.
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడి గురించి చెప్తున్నాడు. మనము నమ్మదగని వారమైనను, మనుషులు నమ్మదగిన వాళ్ళు కాదు. మనుషుల్ని ఎప్పుడు కూడా 100కి 100% మనం నమ్మలేము, నమ్మం కూడా. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఎవరు ఉండరు అనమాట. మనుషులు ఎవరు కూడా 100కి 100% పర్ఫెక్ట్గా ఉండరు. మనం నమ్మలేము, నమ్మం కూడా. అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా ఉండును. దేవుడు ఎవరంట? నమ్మదగిన వాడు. మనుషుల్ని మనం ఎవరినైనా నమ్మలేము. ఎందుకంటే మనుషులు ఎవరు కూడా 100కి 100% నమ్మకంతో ఉండరు. అయితే ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. దేవుడైతే నమ్మదగిన వాడిగా ఉన్నాడంట. ఆయన తన స్వభావానికి విరోధంగా ఏది చేయనేరడు. దేవుడు తన స్వభావానికి విరోధంగా ఏది చేయనేరడు అంటే ఏంటి? ఆయన నమ్మదగిన దేవుడు అంటే ఆయన నమ్మదగిన దేవుడే. ఆయన చేస్తాను అంటే చేస్తాడు అంతే. ఆయన స్వభావానికి విరోధంగా ఏమీ చేయనేరడు అంటే ఏంటి? వాక్యంలో ఏమైతే రాసిందో, బైబిల్లో ఏమైతే రాసిందో అది ఖచ్చితంగా 100కి 100% దేవుడు నెరవేరుస్తాడు. దేవుడు ఏదన్నా చేస్తాను అంటే చేస్తాడా చేయడా?
చేస్తాడు.
100కి 90% చేస్తాడా? 99% చేస్తాడా?
100% చేస్తాడు.
100% చేస్తాడు.
100కి 100%. Very good. అబ్బో, ఆయన 100కి 100% చేస్తాడనమాట. చూద్దాం అదే కీర్తన గ్రంథము 105వ అధ్యాయం, కీర్తన గ్రంథము 105వ అధ్యాయం 8వ వచనం.
తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు అబ్రాహాముతో తాను చేసిన నిబంధనను
తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో
ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణము
ప్రమాణమును
తాను చేసిన ప్రమాణమును
నిత్యము ఆయన
నిత్యము ఆయన జ్ఞాపకం చేస్తాడు.
నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకుని.
జ్ఞాపకము చేసుకొనును.
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు. ఏంటంట? తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు. ఇక్కడ మనం చూస్తే తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు అంటున్నాడు. దేవుడు ఒక మాట సెలవిస్తే అది 1000 తరాల వరకు జ్ఞాపకం ఉంచుకుంటాడంట. తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు ఏమంటున్నాడు? అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును ఆయన జ్ఞాపకము చేసుకును 1000 తరముల వరకు. 1000 తరాలు. ఒక తరం అంటే ఎన్ని సంవత్సరాలు?
120 years.
ఒక తరం అంటే 120 సంవత్సరాలు.
బైబిల్ ప్రకారం. అంటే మనిషి ఎన్ని సంవత్సరాలు బతకాలి? 120 సంవత్సరాలు బతకాలి. ఎట్లా బతకాలి? లాస్ట్ వీకే చెప్పాము. మోషే ఎలా బతికాడు? 120 సంవత్సరాలు. కంటి చూపు తగ్గలేదు, ఒంట్లో సత్తువ తగ్గలేదు. అంటే కళ్ళజోడు కూడా ఇచ్చుకోకూడదు 120 సంవత్సరాల వరకు. దేవుడు అలా ఇస్తాడనమాట శక్తి. అంటే 1000 తరముల వరకు జ్ఞాపకం చేసుకుంటానే ఉన్నాడు. అంటే ఒక తరము అంటే 120 సంవత్సరాలు బైబిల్ ప్రకారం. 1000 ఇంటూ 120 ఎంత? 1,20,000 సంవత్సరాలు. దేవుడు ఒక మాట సెలవిస్తే ఎన్ని సంవత్సరాలు జ్ఞాపకం ఉంచుకుంటాడంట?
1,20,000.
1,20,000 సంవత్సరాలు. అంతకంటే ఎక్కువ ఉంచుకుంటాడు. కొన్ని కోట్ల సంవత్సరాలైనా ఆ మాట అది నెరవేరుస్తాడనమాట. అంటే మనం ఈ తరం అంటే 120 సంవత్సరాలు తీసుకుంటే అంటే 1,20,000 సంవత్సరాలు. ఇప్పుడు ఆదాం తయారు చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆది కాండంలో ఆదాం దేవుడు తయారు చేస్తాడు కదా, ఎన్ని సంవత్సరాలు? 6,000 సంవత్సరాలు. ఆదాం దగ్గర నుంచి యేసుప్రభు వరకు 4,000 సంవత్సరాలు. యేసుప్రభు దగ్గర నుంచి ఇప్పటికి 2,000 సంవత్సరాలు, అంటే 6,000 సంవత్సరాలు అయిందనమాట. అంటే కానీ దేవుడు మాట ఇస్తే 1,20,000 సంవత్సరాలు ఉంటుందంట. తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు అబ్రహాంతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును ఆయన నిత్యము జ్ఞాపకం చేసుకున్నాను. అంటే దేవుడు అలా మాట ఇస్తే అలా జ్ఞాపకం ఉంచుకుంటాడు, అలా చేస్తాడు. అందుకే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఎవరంట? నమ్మదగిన దేవుడు. మనమే మనుషులైతే నమ్మదగిన వాళ్ళు కాదు, కానీ దేవుడు నమ్మదగిన దేవుడు. ఎంత నమ్మదగిన దేవుడు అంటే తాను ఒక మాట సెలవిస్తే అది 1,20,000 సంవత్సరాలు జ్ఞాపకం ఉంచుకుంటాడు అనమాట. జ్ఞాపకం ఉంచుకోవడం మాత్రమే కాదు, అదే నెరవేర్చి మన జీవితంలో చూపిస్తాడనమాట. అది అంత నమ్మకమైన దేవుడు అనమాట.